రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నవంబర్ ఇరవై ఆరున ప్రభుత్వం నిర్వహించనున్న మాక్ అసెంబ్లీ కార్యక్రమానికి కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం నుంచి నాగవైష్ణవి అనే విద్యార్థిని ఎంపికైంది. తమ పాఠశాలలకు చెందిన విద్యార్థిని నియోజకవర్గ స్థాయిలో ప్రతిభ కనబర్చి మాక్ అసెంబ్లీకి ఎంపిక కావడంపై తోటి విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తమ గ్రామంలోని సమస్యలపై మాక్ అసెంబ్లీలో ప్రస్తావిస్తానంటున్న విద్యార్థిని నాగవైష్ణవితో మా కడప జిల్లా special correspondent Sai Suresh face to face.
నియోజకవర్గానికి ఒక విద్యార్థి చొప్పున ఎంపిక చేసి వారిని ఏదైతే అసెంబ్లీ ఉందో మాక్ అసెంబ్లీ పేరుతో వారందరినీ ఆ యొక్క నియోజకవర్గాల్లో ఉండే సమస్యలపైన చర్చించుటకు ఆ యొక్క శ్రీకారం చుట్టారు. ఇదే నేపథ్యంలో కడప జిల్లాలో పులివెందుల నియోజకవర్గంలో కూడా ఒక హిమకుంట్ల అనే జెడ్పీ పాఠశాలలో కూడా ఒక విద్యార్థిని ఎంపిక చేశారు. ఆ విద్యార్థి ఎవరు, ఆ విద్యార్థికి సంబంధించి ఏ విధంగా ఎన్నికయ్యారు అనేది కూడా మనం ఆ విద్యార్థి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అమ్మా చెప్పండి, ముందుగా మీ పేరేంటి, మీ ఇంట్లో వాళ్ళు ఏం చేస్తుంటారు, మీది ఏ ఊరు, మీరేం చదువుతున్నారు?
నా పేరు నాగవైష్ణవి. మా ఇంట్లో మా నాన్న పేరు మహేశ్వర్ రెడ్డి, మా అమ్మ పేరు గౌరీ. వారిద్దరు కూడా రైతులే. నేను ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాను.
ఇప్పుడు మొత్తానికి మీరు ఏదైతే అసెంబ్లీకి వెళ్ళాలి, మాక్ అసెంబ్లీ అనే పేరుతో ఉంది కదా, దీనికి సంబంధించి అంటే ఎన్ని దశల్లో మీరు మీ క్వాలిఫైయింగ్ టెస్ట్ కావచ్చు, ఏ విధంగా జరిగింది, మీరు ఏ విధంగా ఎన్నికయ్యారు?
మొదటిగా మా స్కూల్లో క్విజ్ క్విజ్ కాంపిటీషన్ పెట్టారు. అక్కడ నేను సెలెక్ట్ అయ్యాను. మళ్ళీ సింహాపురం మండలికి తీసుకుపోయి అక్కడ కూడా పెట్టారు. అక్కడ నేను సెకండ్ వచ్చాను. తర్వాత ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళు పులివెందుల కాన్స్టిట్యూషన్లోకి వెళ్ళాలి అన్నారు. అక్కడ కూడా మా సార్ సహాయంతో, మా సార్ కృషితో వెళ్ళాము అక్కడికి. అక్కడ కూడా నేను సాధించాను ఫస్ట్ ప్లేస్లో. దానికి చాలా గ గర్వకారణంగా ఉంది. మరియు నా స్కూల్ని కూడా పేరు నిలబెట్టినందుకు నాకు చాలా ప్రౌడ్గా ఉంది. దాంట్లో నా కృషి మరియు నా సోషల్ సార్స్ కృషి, మా హెచ్ఎం కృషి అందరూ చాలా ఉంది. అదిగాక మా ఇంట్లో కూడా సపోర్ట్ బాగా చేశారు. నేను వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. అక్కడ ఏ క్లాస్ అని కాదు, ఒక టాపిక్ ఇస్తారు. ఆ టాపిక్ మీద మాట్లాడాలి. నేను ఎస్ఏలో అక్కడ కాన్స్టిట్యూషన్ లెవెల్ ఫస్ట్ వచ్చాను. అందుకు నేను సెలెక్ట్ అయ్యి క్విజ్లో వెళ్ళాను. క్విజ్లో కూడా ఫస్ట్ వచ్చాను. అందువల్ల ఫస్ట్ వచ్చిన ప్లేస్ని అమరావతికి తీసుకుపోతా అన్నారు. అలాగా నేను సెలెక్ట్ అయ్యాను.
సార్, యాజ్ ఏ టీచర్గా నాగవైష్ణవి గురించి చెప్పాలంటే ఒక మాటలో మీరేం చెప్పగలుగుతారు?
నాగవైష్ణవి ఆ నైన్త్ క్లాస్ స్టూడెంట్, చాలా బ్రిలియంట్, చాలా తెలివైనటువంటి పాప. నేను కూడా కొన్ని ఎంకరేజ్మెంట్ కూడా చేశాను. అంటే నైట్ ఎంకరేజ్మెంట్ ఫోన్ చేసి బాగా ప్రిపేర్ కంపని, కాన్స్టిట్యూషన్కి సంబంధించి బాగా ప్రిపేర్ కమ్మని చెప్పాను. రోజు కూడా ఒక ఫోర్ డేస్ ఆమెకు ఫోన్ చేసి తెల్లవారుజామున నాలుగు గంటలు నాలుగున్నరకు లేచి ప్రిపేర్ కమ్మని చెప్పాను. ఆ విధంగా ఆమె ఫాలో అయింది కాబట్టి ఈరోజు కాన్స్టిట్యూషన్ లెవెల్లో ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ సంపాదించి ఈ ఈమె ఇరవై ఆరో తేదీ నెక్స్ట్ అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకురాలిగా ప్రసంగించేటందుకు పూనుకుంటుంది.
మన కాన్స్టిట్యూషనల్ నియోజకవర్గ స్థాయిలో మన స్కూల్ విద్యార్థిని ఎన్నికైనందుకు మీ స్కూల్ సిబ్బంది ఏ విధంగా ఫీల్ అవుతారు?
మా స్కూల్ సిబ్బంది నాగవైష్ణవి ఈ సెలెక్ట్ అయినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇది మా స్కూల్కి ఒకటే గర్వకారణం కాదు, ఇది మొత్తం కాన్స్టిట్యుయెన్సీకే గర్వకారణం అన్నమాట. ఎందుకంటే ఒక మారుమూల పల్లె అమ్మాయిది, అంకేవానిపల్లె నుంచి వస్తుంది ఇక్కడికి స్కూలుకు. అయినా కూడా తను ఈ మా social sirs Somasekhar Reddy sir, Maheshwar Reddy sir వీళ్ళ యొక్క సహకారంతో తను తను అనుకున్నటువంటి, నేను చెప్పినాను అమ్మాయికి, అమ్మ ఇది ఖచ్చితంగా మనమే రావాలి, నువ్వు నేనే వస్తానని ఒక పాజిటివ్ థింకింగ్తో ట్రై చెయ్యి, నీకేం డౌట్స్ ఉన్నా సార్ వాళ్ళని అడిగి చెప్పించుకో, ఏమన్నా ఉంటే ఇంకా నా దగ్గరికి రా అని చెప్పడం జరిగింది. అమ్మాయి చెప్పిన అంశాలను యాజ్ it is follow అయ్యి తన హార్డ్ వర్క్తో ఈ ముందంజలో ఉండే అందరికంటే కాన్స్టిట్యూషన్ లెవెల్లో తను ఒక ఫస్ట్ ప్లేస్లో ఉంది అంటే అది చాలా గర్వకారణం కదా. స్కూల్ పాఠశాలకైతేనేమి, తను పుట్టిన ఊరికైతేనేమి, తన తల్లిదండ్రులకైతేనేమి, మండలానికైతే ఏమి, జిల్లాకైతే ఏమి చాలా గర్వకారణంగా ఉంది.
ఇక మొత్తం మీద చూసుకున్నట్టయితే ఏదైతే నవంబర్ ఇరవై ఆరు కాన్స్టిట్యూషనల్ డే సందర్భంగా మాక్ అసెంబ్లీ జరుగుతుందో, ఈ నేపథ్యంలో పులివెందులకు సంబంధించిన నాగవైష్ణవి గారికి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, లేదంటే ప్రతిపక్ష నాయకుడు జగన్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఈ సందర్భంగా ఆమెను ప్రతిపక్ష నాయకుడు నాయకురాలుగా ఎన్నుకు ఎన్నుకున్నారని తెలుస్తున్నారు. అదేవిధంగా కాకుండా నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రజలు తమ దృష్టికి తీసుకువచ్చేంటి కావచ్చు, లేదంటే తామే స్వయంగా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏవో తెలుసుకొని ఆ యొక్క మాక్ అసెంబ్లీలో కూడా చర్చిస్తానని, తాను భవిష్యత్తులో నా భవిష్యత్తులో సంబంధించి చూసుకున్నట్లయితే తాను రాజకీయాల్లోకి వచ్చే అవకాశం లేదని, తను కేవలం ఈ యొక్క అవగాహన ఏదైతే ఉందో ప్రజాస్వామ్యం పైన కావచ్చు, రాజ్యాంగం పైన దాని అవగాహన కోసం మాత్రమే ఈ యొక్క టాలెంట్లో ఈ యొక్క కాంపిటీషన్లో పాల్గొనడం జరగడం అని తెలుస్తుంది. ఏ అయితే నాగవైష్ణవికి సంబంధించి తన సోషల్ సార్ కావచ్చు, లేదంటే మన వారి హెచ్ఎం మేడం వారి యొక్క సలహాలు సూచనల మేరకే ఈ యొక్క నియోజకవర్గ స్థాయిలో ఎంపిక కావడం జరిగిందని కూడా వారు తెలుపుతున్నారు. కెమెరా పర్సన్ శ్యామ్తో సురేష్, YK News, కడప.